కార్తీక పురాణం ముప్పదవ అధ్యాయం ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు గురువారం. మూలం స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం ముప్పదవ అధ్యాయం. నైమిశారణ్యమున ఆశ్రమంలో శౌనకాది మహామునులు అందరికీ సూత మహామునిని తెలియజేసిన విషయ మహి విష్ణు మహిమలను, విష్ణు భక్తుల చరిత్రలను విని ఆనందించి వేనోళ్ళ కొనియాడిరి. శౌనకాది మునులకు ఇంకనూ సంశయములు తీరనందున సూతుని గాంచి, ఓ ముని తిలకమా, కలియుగమందు ప్రజలు అరిషడ్వర్గ అరిషడ్వర్గాలకి దాసులై అత్యాచారులు పరులు అత్యాశాపరులై అత్యాచారాలతో జీవిస్తున్నారు. సంసార సాగరం తర తరింపలేకున్నారు. అటువంటి వారు సులభముగా ఆచరణ తరుణోపాయమైనది కదా ఈ వ్రతము. ధర్మములన్నిటిలోనూ మోక్ష సాధనానికి ఉపయోగపడిన ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలోనూ ముక్తినొసంగు ఉత్తమమైన వాళ్ళు ఎవరు? మానవుని ఆవరించియున్న అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమిచ్చు కార్యమేది? ప్రతి క్షణం మృత్యువుతో వెంబడించబడుతున్న ఈ మానవులకు సులభముగా మోక్షము పొందగలిగిన సాధనమేంటి? వారి నామస్మరణ సర్వదా చేయుచున్న మేము ఈ సంశయములతో ఉన్నాము. కాన దీనిని వివరించి తెలియచేయండి అని కోరిరి. అందులో ఆ సూతుడు ఆ ప్రశ్నలను ఆలకించి, ఓ మునులారా, మీకు కలిగిన సంశయాలు తెలుసుకొనవలసినవి. కలియుగమందలి మానవులు మంచి బుద్ధులు క్షణిక సుఖములతో నిండిన సంసార సాగరాలను దాటుటకు మీరు అడిగిన ప్రశ్నలు మోక్ష సాధనం కాగలవు. కార్తీక వ్రతం వలన యాగాది క్రతువులు నర్చిన పుణ్యము, దానధర్మ ఫలము చేకూరును. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణుడికి ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనది శ్రీహరి వర్ణించియున్నాడు. ఈ ఆ వ్రతమును ఆచరించుటకు వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతేకాదు, సృష్టికర్త అయిన ఆ బ్రహ్మదేవుడు కూడా సఖ్యం కాదు. అందులకు సూక్ష్మంగా అయినను మీకు సూక్ష్మంగా వివరిస్తాను, వినండి. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులు చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకింపుడు. కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి ఎందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానం చేయవలేను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించవలెను. తనకున్న దానితో కొంచెమైనా దీపదానము చేయవలెను. ఈ నెల రోజులు రాత్రిళ్ళు విష్ణువాలయం కానీ శివాలయమునకు కానీ ఆవునేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలం పురాణ పఠనం చేయవలెను. ఈ విధంగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర్వసౌఖ్యములు అనుభవింతురు. సూర్యుడు తులారాశి ఎందున్న నెల రోజులు ఈ విధముగా ఆచరించిన వాడు జీవన్ముక్తులగుదురు. ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆర ఆచరించక కానీ లేక ఆచరించు వారిని చూసి ఎగతాళి చేసిన కానీ వారికి ధన సహాయ చేసి చేయువారికి అడ్డుపడిన వారికి కానీ ఇహమందు అనేక కష్టములు పాలగుటకే కాకుండా జన్మాంతరమయ్యేందు నరకంలోనికి యమలోకములు యమకింకరులచే చాలా హింసలతో హింసల పాటు కాగలరు. అంతేగాక అట్టివారు నూరు జన్మాలు వరకు చండాలాది హీన జన్మలు ఎత్తుదురు. కార్తీక మాసంలో కావేరీ నదిలో కానీ, గంగా నదిలో కానీ, అఖండ గోదావరి నదిలో కానీ స్నానం ఆచరించి ముందు చెప్పిన విధంగా నిష్ఠతో ఆచరించేవారు ఇహమందు సర్వసుఖములను అనుభవించుటయే కాక జన్మాంతరమందు వైకుంఠమునకు ఏగుదురు. సంవత్సరంలో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసం ఉత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతము వలన జన్మజన్మల నుండి వారలకున్న సకల పాపములు హరించి నూరు జన్మల లేక వైకుంఠంలో ఉండగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించగలరు. ఆచరించాలనే కోరిక పుడుతుంది. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా యావగింపు అసహ్యము కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమ సత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యకాలంలో చేతులారా విడవకుండా ఆచరించవలెను. ఇటు ఇటుల నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడైనను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణమును చేసి జాగరణ ఉండి మరునాడు ఒక్క బ్రాహ్మణునికి భోజనమును ఇచ్చిన నెల రోజుల ఫలమును సమాన ఫలము కలుగును. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యము లభించును. ఈ నెల రోజులు ధనవంతులైన వాళ్ళు పేదవాడైనను మరెవరైనను సరే సదా హరినామస్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములను సేవిస్తూ దాన ధర్మాలు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకము వచ్చును. ఈ కథను చదివిన వారికిని వినిన వారికిని శ్రీమన్నారాయణుడు సకలైశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలుగచేయును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ముప్పదవ అధ్యాయం ముప్పదవ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ హరిహరార్పణం. దానములు నువ్వులు, తర్పణలు, ఉసిరి. నిషిద్ధ పదార్థములు పగటిపూట భోజనం, ఉసిరి.